ఓ దేవా, దయచూపుమయ్యా, దేశాన్ని బాగు చేయమయ్యా. నీ ప్రజల మొరను ఆలకించుమా, నీ కృపలో మమ్మును నడిపించుమా, మన్నించి బ్రతికించు,
బ్రతికించు ప్రభా, ఉజ్జీవము రగిలించయ్యా.
సర్వలోక రక్షక కరుణించుమయ్యా, నీ వాక్య శక్తిని కనపరచుమయ్యా,
అంధకార ప్రజలను వెలిగించుమయ్యా,
వెలిగించు, పునరుత్థాన శక్తితో
విడిపించుమయ్యా. ఒకసారి చూడు నీ పాపలోకం, నీ రక్తంతో కడిగి పరిశుద్ధ పరచు దేశాన్ని క్షమించు, ప్రేమతో రక్షించు.
ఓ దేవా, దయచూపుమయ్యా, దేశాన్ని బాగు చేయమయ్యా.
నీ ప్రజల మొరలు ఆలకించుమా, నీ కృపలో మమ్మును నడిపించుమా,
మన్నించి
రక్షించు,
ఉజ్జీవం ఇదిగో ప్రభా, నీ సన్నిధిలోకి వస్తున్నామయ్యా. నీ పేరు పెట్టబడిన వారుగా, నీ సొత్తైన ప్రజలుగా, నీతో నిబంధన చేయబడిన వారుగా, దేవా నీ బిడ్డలమని పిలబడుతూ నీ సన్నిధిలోకి వస్తున్నామయ్యా. విడుదల కార్యములు ఈ దేశంలో జరిగించమని వేడుకుంటున్నామయ్యా. నీ సమాధానపు కార్యములు ఈ దేశంలో జరిగించమని వేడుకుంటున్నానయ్యా. నీ వెలుగు నీ దేశం పైన ప్రకాశింపజేయమని వేడుకుంటున్నానయ్యా. అంధకారంలో ఉన్న వారిని వెలిగిస్తానికి, మరణ ఛాయల్లో దేవా ఉన్న వారిని రక్షిస్తానికి యేసు ప్రభువా నీవు వెలుగుగా ఈ లోకంలోకి వచ్చావు కదయ్యా. నువ్వు పలికిన మాట, నేను ఈ లోకంలో ఉన్నప్పుడు నేను వెలుగై ఉన్నాను, తర్వాత అన్నావు మీరు ఈ లోకానికి వెలుగై ఉన్నారన్నావు. దేవా ఇదిగోనయ్యా, ఈ దేశం వెలిగించబడాలని వేడుకుంటున్నాను. నీ అగ్నితో కాల్చమని వేడుకుంటున్నాను. నీ ఉద్యమపు కార్యాలను కనబరచమని వేడుకుంటున్నాను. చీకట్లో ఉన్న వారిని, మరణ ఛాయలు ఉన్న వారిని, జీవితంలో విసిగి వేసారి ఓటమి అవమానంలో దేవా జీవితమే వ్యర్థం అనుకుంటున్న వారిని చూడు ప్రభా. దేవా మా దేశము రక్షించబడాలి, మా దేశము వెలుగుతో నింపబడాలి, మా దేశము ఫలించాలి, మా దేశం ఆశీర్వదించబడాలి. దేవా సమాధాన సంతోషములతో మా దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు నివసించాలి. దేవా నీ బిడ్డలుగా వేడుకుంటున్నాం. మేము మా పాపంలో ఒప్పుకునే మా ముఖంని నీ వైపు తిప్పితే, మా చెడు మార్గంలో విడిచిపెట్టినట్లయితే నువ్వు స్వస్థపరుస్తానన్నావయ్యా. మా దేశాన్ని ఇదిగానయ్యా యేసు పొందిన గాయముల ద్వారంగా స్వస్థపరచమని వేడుకుంటున్నాను ప్రభా. Lord, I pray, let your wisdom be upon our leaders, Lord. రాజులని అధికారంలోకి తీసుకున్నావు ప్రభా. దేవా రాజుల శాసనాలు నీ చిత్త ప్రకారం మలిచావు ప్రభా. ఇదిగో ప్రతి అధికారిని నీ చేతుల్లోకి తీసుకో ప్రభా. వారికి కావాల్సిన దైవరికమైన జ్ఞానాన్ని దయచేయి. న్యాయము న్యాయముగా ఉండాలి ప్రభా. న్యాయం అన్యాయంగా మారనవద్దు ప్రభా. వెలుగు వెలుగుగా ఉండాలి, చీకటి ఎక్కడ వెలుగును మింగుతానికి లేదు కదా ప్రభా. దేవా పరిశుద్ధత కాపాడబడాలి. నీ కట్టడల ప్రకారం సమస్తము ఈ దేశంలో మేలు జరగాలని వేడుకుంటున్నాం. నీ రాకడ సమీపంగా ఉందయ్యా. ఏ ఒక్కరు నశించడానికి నీకు ఇష్టం లేదు. నీ రక్షణ సువార్తను మేము ప్రకటించాల్సిన బాధ్యత ఉంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని ఆత్మలు పట్టే జాలరులుగా చేయి. ఇదిగో ప్రభా, ఇక్కడ నుండి తిరిగి వెళ్ళేటప్పుడు కేవలం రక్షణ ఆనందం కాదు, నా దేవుడు నాకు చేసిన కార్యాలు చూడు. ఆ సమరయ స్త్రీ చెప్పిన రీతిగా దేవా ఇదిగో వీరి జీవితంలో వీరు సాక్షులు అనేక మందిని ఆ పట్టణము మొత్తము ప్రభు దగ్గర తీసుకుని వచ్చిన రీతిగా ఇక్కడున్న ప్రతి ఒక్కరు వారు సంబంధుల్ని, వారి చుట్టూ ఉన్న వారిని, వారు రేడార్లో అందరినీ నీ తట్టు తెప్పాలయ్యా. మేము తగ్గించుకుంటే నువ్వు హెచ్చించబడతావు కదా ప్రభా. ఇదిగోనయ్యా తగ్గించుకుంటున్నావు, నీవు హెచ్చించబడాలి, నీ నామం హెచ్చించబడాలి.
ఎక్కడ చీకటికి, దుష్టుడికి ఈరోజు ఈ ఆవరణలో అడుగుపెట్టిన ఎవరిపైన అధికారం లేదని ప్రకటిస్తున్నాము. ఈ మీటింగ్ ఇది మొదటి దినము ఆశ్చర్యరీతిగా జరిగించామయ్యా. It is purely miracle. It is because you have done it. దేవా, నీ వాక్యం సెలవిస్తున్న రీతిగా నీ వాక్ ఎప్పుడైతే వెల్లడవుతుందో నీ దూతల పని జరిగిస్తారు కదా ప్రభా. నీ వాక్ మా నోటి నుండి రావాలనేది, నీ ఆత్మ ద్వారా ప్రేరేపణతో మా నోటి నుండి రావాలనేది నీ ఆశ. మేము ప్రకటించినప్పుడు కార్యం జరిగించే దేవుడు, జరిగించామని నిరూపించిన దేవా నీకు వందనాలు ప్రభా. ఈరోజు ఇక్కడి నుండి తిరిగి వెళ్చుండగా నీ బిడ్డల అవసరతలు ఏంటో ఎరుగున్నా, ప్రతి అవసరతను తీర్చు. ప్రతి ఒక్కరి జీవితంలో చూడాలయ్యా the power of deliverance, నీ ఆత్మ ద్వారంగా కలిగే డెలివరెన్స్. ఇంకా మా ముందున్న 2 దినాలను దీవించు. రేపు ఉదయం నుండి ఇక్కడ చేర్చుండగా ప్రతి విషయంలో నీవే సహాయం ఇచ్చి నడిపించమని, ఇంకనూ బలమైన నీ ఆత్మ సన్నిధిని అనుభవించే కృపను దయచేయమని ఈ మొదటి దినాన్ని బట్టి నీ సన్నిధిని బట్టి నేను స్తుతిస్తూ, దేవా ఈ పరిచర్యలో కష్టపడిన వారు, ప్రయాసపడిన వారు, ముఖ్యంగా ఈరోజు విత్తన ప్రతి ఒక్కరిని దీవించి ఈ మీటింగ్ కావాల్సిన ప్రతి సహాయాన్ని, ఆశ్చర్య సహాయాన్ని నీవు అనుగ్రహించమని ప్రభు యేసు నామములో అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఎక్కడ మన చేతుల పైకి ఎత్తి, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరును గాక. అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మాడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు. మమ్మల్ని శోధనకు తగ్గ కీడు నుండి తప్పించు. ఎందుకంటే రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే నా తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు ప్రభు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ నిండా సహవాసం కూడించిన మనందరితో ఉండి ఆయన సొత్తుగా, ఆయన బిడ్డలుగా, ఆయన అధికారముతో, ఆయన సమాధానముతో, ఆయన సన్నిధితో, ఆయన ముఖ కాంతిని మన మీద ప్రకాశింపజేసి మన జీవితంలో కావాల్సిన ఆరోగ్యంని, బలంని, విడుదలని ప్రభు మనకు అనుగ్రహించి తిరిగి వచ్చినగా సమాధాన సంతోషంతో, దీవెన ఆశీర్వాదాలతో ప్రభు మనల్ని నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you all. God bless you all. Thank you. ఈరోజు మేము ఎంత ప్రయాసపడినాం, దేవుడు మిమ్మల్ని ఇక్కడ తీసుకురాబోతున్నాడు.